Audio Jungle.
అన్నమయ్య జిల్లా నందలూరు మండల కేంద్రంలోని మగ్దూం బాబా దర్గాలో గురువారం సాయంత్రం ఉత్సాహభరిత వాతావరణంలో ఉరుసు మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ప్రతి సంవత్సరం వైభవంగా జరిగే ఈ ఉరుసు హిందూ ముస్లింల ఐకమత్యానికి ప్రతీకగా నిలుస్తుందని రాజంపేట ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, ఎంపీపీ మేడా విజయ్ భాస్కర్ రెడ్డి పేర్కొన్నారు. దర్గాలో నిర్వహించిన గంధం మహోత్సవానికి ముఖ్య అతిథులుగా హాజరై పూల చాందార్ సమర్పించి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం పీఠాధిపతి మైనుద్దీన్ హుస్సేన్ ఎమ్మెల్యే, ఎంపీపీలకు పూలమాలలు వేసి, శాలువాలు కప్పి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి మాట్లాడుతూ, మగ్దూం బాబా వంటి మహానుభావులు అన్ని మతాల మధ్య ప్రేమ, సామరస్య సందేశాన్ని అందించారని, ఇలాంటి ఉత్సవాలు ప్రజల మధ్య ఐక్యతను పెంపొందించడమే కాకుండా సమాజంలో స్నేహభావాన్ని బలపరుస్తాయని పేర్కొన్నారు. ఎంపీపీ మేడా విజయ్ భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ, దర్గాలో జరిగే ప్రతి ఉత్సవం మన ప్రాంతీయ సాంస్కృతిక వైభవానికి ప్రతీక అని, ప్రజలు మతభేదాలు మరచి సోదరభావంతో పాల్గొనడం హర్షణీయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో చిన్న పీఠాధిపతులు అఖిల్ సాహెబ్, హైదర్ హుసేని, మండల కన్వీనర్ సిద్ధవరం గోపిరెడ్డి, మహిళా మండలి అధ్యక్షురాలు పల్లె మాధవి, వైఎస్ఆర్సీపీ నాయకులు గొబ్బిళ్ళ త్రినాథ్ తదితరులు పాల్గొన్నారు. మగ్దూం బాబా ఉరుసు సందర్భంగా దర్గా పరిసరాలు దీపాలు, పూలతో అలంకరించబడి ఆధ్యాత్మిక వాతావరణాన్ని సృష్టించాయి. స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున హాజరై భక్తి, ఐకమత్యంతో వేడుకను విజయవంతం చేశారు.